ఇంకోసారి ఇప్పుడు లాస్ట్ చెప్తాను, కోపం తెప్పియకు జరా. ఎట్లనే చేసి తెల్లారే వరకు నువ్వు ఉండాలి ఇంటికాడ అంతే మరి. ఆ ఏంది బాగా జోరు మాట్లాడుతున్నావే? ఒకసారి మీ అవ్వకి ఫోన్, మీ అవ్వకి మాట్లాడతా నేను. ఇదేనా రీతి రివాయి తర్వాయి తంతు? నేను ప్రేమగా మాట్లాడిన గట్ల కాదే బుజ్జి గిట్లనే అని చెప్పి తింటున్నావా? ఆ ఇయ్యే నువ్వు ఇయ్యి. ఆ హలో అత్త, గిదేనా పద్ధతి చెప్పు? రీతి రివాయి తర్వాయి తంతు. నేనోటి మాట్లాడితే అదొకటి మాట్లాడుతుంది, కోపం తెప్పిస్తుంది. ఇక ఏం చేయాలి చెప్పు? రాయాలి ఏమంటే నేను రానే రాను, నేను రానే రానంటే ఎన్నొద్దులు ఉంటే రావగారింటి కాడ చెప్పు. మరి గిట్లనే మీరు గిట్లనే చెప్తున్నారు చెప్పు ముచ్చట. ఏమో ఎవరిని ఏమన్నా తప్పే ఉంది. ఆవత్త నువ్వు కోడలు ఉన్నప్పుడు గిట్లనే చేసినావా చెప్పు? ఆ మామ నిన్ను ఎన్నిసార్లు కొట్టలే, ఎన్నిసార్లు తిట్టలే, గిట్లనే అలాగే అవగారింటికైనా ఇక రాలేవా చెప్పు? ఎన్నిసార్లు కొట్టినా తిట్టినా కానీ నువ్వు పోతివి. అట్లా కాదే బుజ్జి, ఇట్లా కాదే బంగారం, ఓర్చుకోలే సంసారం అన్నప్పుడు ఎప్పుడు ఒక్క లెక్కనే ఉంటుందా అని ఎంత బుద్ధి.